ప్రొఫెసర్ ఎన్ గోపి గారు మా తరాన్ని ప్రభావితం చేయడమే కాకుండా నేను తెలుగు యూనివర్సిటీలో రిక్రూట్ అవ్వడానికి నా అక్షరాలను ప్రేమించే నాకు ఉద్యోగం ఇచ్చారేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. చాలా ఇష్టం నా అక్షరాలంటే. ఆయన అదే మాట అన్నారు, మా అమ్మాయికి ఉద్యోగం ఇస్తున్నానని చెప్పి జాయిన్ జాయిన్ అయిన రోజు. అంటే అది అక్షరాల ప్రేమే, అక్షరాలతో మనకి అక్షరాలు మనల్ని ఒక దగ్గర చేరుస్తాయి. నిజానికి ఆయన ఎవరో నాకు విడిగా తెలియదు, కవిగా తెలుసు కానీ వ్యక్తిగా తెలియదు. అయినా కూడా ఆ అక్షరాలు దానిలో ఉండే మన కామన్ ఇది లైక్ మైండెడ్నెస్ అవన్నీ కూడా ఒక దగ్గరకు మనల్ని చేరుస్తాయి అంటానికి గోపి గారు పెద్ద సాక్ష్యం. ఆయనకి చెప్పి నేను హైదరాబాద్లో దీన్ని ఆవిష్కరణ ఈ కార్యక్రమం చేస్తానంటే నా కోసం అసలు చేయొద్దు అన్నారు. నా కోసం ఇక్కడ చేయొద్దు, నువ్వు చేయకపోయినా కూడా మీరు నువ్వు మా బిడ్డవే అన్నారు. అసలు ఏ కార్యక్రమం చేయకపోయినా, అసలు ఈ పుస్తకం ఆవిష్ నాకు అంకితం అయిపోయినా కూడా నాకు ఎప్పుడు నా మైండ్లో నా మనసులో మా బిడ్డ అనే జ్ఞాపకమే ఉంటుందని చెప్పి చెప్పారు. అంత గొప్పగా చెప్పిన గోపి గారికి, తర్వాత గిరిధర్ గారు గిరిధర్ గారు మంచి బొమ్మ వేశారు, చాలా ఇదిగా యాప్ట్గా ఉండే బొమ్మ వేశారు. లోపల కూడా అల్లికలు చెయ్యి అందుకోవటాలు, నా అక్షరాల వెనక ఏముందో దాన్ని అంతా కూడా పట్టుకొని అందంగా దాన్ని తీసుకొచ్చారు. అలాగే ఈ పుస్తకం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇదంతా కార్యక్రమాన్ని ఓపికగా నిర్వహించిన దుప్పల రవి నా ఆత్మీయ తమ్ముడు, శ్రీకాకుళం నుంచి రావడమే కాకుండా ఎప్పుడు కంటిన్యూస్ ఇది. అలాగే అప్సర గారు అప్సర గారు ఒక ఇంటర్వ్యూ కూడా నాతో నన్ను ఇంటర్వ్యూ చేయించారు. ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ప్రభాకర్ గారు, మల్లవరపు ప్రభాకర్ గారు, సోని సారంగా నుంచి, సారంగా అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ఇంటర్వ్యూ చేశారు. కరెక్ట్గా ముప్పై ఏళ్ళ క్రితం జూలైలో, తొంభై ఐదు జూలైలో నా మొట్టమొదటి కవిత ఆంధ్రభూమిలో వచ్చేయింది. అది అప్సర గారే ఆ పేజీని చూస్తూ ఉండేవాళ్ళు. సో అప్సర గారికి, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పాలంటే పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మా మహేష్ ఎక్కడి నుంచో వచ్చాడు. అలాగే మేడము హేతువాద లక్ష్మి గారు విశాఖపట్నం నుంచి వచ్చారు. భీమాంకర్ కాకినాడ నుంచి, రత్నాజీ నిడదవోలు చాగల్ నుంచి, నిడుబ్రోలు పొన్నూరు హీరో మా శామ్యూల్ వచ్చాడు. ఇంకా వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళందరికీ మర్యాదలు చేసి స్నాక్స్ దగ్గర నుంచి డిన్నర్ వరకు ఏర్పాటు చేసిన నా ఆత్మీయ సోదరులు వసంతరావు గారు, మల్లెల వసంతరావు గారు. ఆయన నా దగ్గర పిహెచ్డి స్కాలరు, కానీ అంతకంటే ఎక్కువ, స్టూడెంట్ కంటే కూడా ఎక్కువ. ఆయన నేను ఇవన్నీ చూసుకుంటాను, మీరు అసలు కామ్గా ఉండండి అని చెప్పేసి మొత్తం ఆయనే చూసుకున్నారు. అలాగే ఇంకా మా బర్వే ఫ్యామిలీకి, కుసుమధర్మన్న ఫ్యామిలీకి, సామాజిక న్యాయ పోరాట సమితి ఫ్యామిలీకి మురళి గారికి, సామాజిక పరివర్తన కేంద్రం వినయ్ ఉన్న వినయ్కి, ఇంకా ఎవరైతే సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారు ఒంగోలు నుంచి వచ్చారు. అలాగే డాక్టర్ అంకయ్య గారు, అంకయ్య అంకుల్ అంటా నేను, అంకయ్య గారు, సుబ్బారావు గారు, పెనుమాక సుబ్బారావు గారు, వీరందరూ, విల్సన్ గారు, వీళ్ళందరితోటి చాలా అనుబంధం. అలాగే బెన్హర్ గారు, కనపర్తి బెన్హర్ గారు మా కుటుంబ సభ్యులు. అలాగే మన కంచికచర్ల నుంచి ఎప్పుడూ వచ్చేటువంటి స్వామిదాస్ గారు, రవికుమార్ గారు ప్రతి చిన్న ప్రోగ్రాం కూడా వచ్చి చివరి వరకు ఉండి వింటారు. అలాగే ఇక్కడ దాకా వచ్చారు, ఫ్యామిలీస్తో వచ్చారు. పారా రమేష్, డాక్టర్ పారా రమేష్, మా సునీల్, ఇంకా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, జై భీములు. Thank you so much. ఇక్కడ ఇప్పుడు పైన ఫిఫ్త్ ఫ్లోర్లో అనుకుంటాను డిన్నర్ ఉంది, దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much. ఇది అల్లిక కళ్యాణరావు గారు చెప్పిన అల్లిక, చెక్కుడు కవిత్వం కాదు, అల్లిక కవిత్వం. Thank you.
Madam, one minute madam, మెమెంటోలు మా అతిథులకు.
మొమెంటోలు నేను షా